నమస్తే అండి Bose Kommuri. ఇప్పుడు tdp పార్టీ కానీ లేకపోతే janasena party కానీ ycp పార్టీ హయాంలో విధ్వంసం జరిగిపోయిందని చెప్పేసి మాట్లాడతారు. ఏంటి ఆ విధ్వంసం? ఇప్పుడు ycp పార్టీకి సంబంధించి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో విధ్వంసం జరిగిపోతుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏంటి ఆ విధ్వంసం? కొంతమంది ఇస్తున్నటువంటి ఆ ఎక్స్ప్లెనేషన్ ఏంటో తెలుసా? సంక్షేమ పథకాలట. అరే మిమ్మల్ని ఎలా మీరు ఎలా జర్నలిస్టులు అయ్యారో అర్థం కావట్లేదు కానీ బట్ ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక వాలంటీర్ ఉండేవాడు, ఆ రేషన్ అయ్యే ఈ మాటలే, ఆ రేషన్ ఇంటికి వచ్చేది, ఆ వాలంటీర్ ఉండేవాడు, సర్టిఫికెట్లు ఆ సర్టిఫికెట్ తీసుకెళ్లేవాడు, ఈ సర్టిఫికెట్ తీసుకెళ్లేవాడు, ఆ పని చేసేవాడు, ఈ పని చేసేవాడు. మరి విధ్వంసం ఎలా అవుతుంది ycp పార్టీకి సంబంధించి? కూటమి ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వానికి సంబంధించి వాలంటీర్ లేడు, సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు, అది ఇవ్వట్లేదు, ఇది ఇవ్వట్లేదు, మరి విధ్వంసం ఇదే కదా. అరే మీరు ఏం మనుషులు రా, నాకు అర్థం కాదు. అటు ఇటు తిప్పి ఇక్కడికి వస్తారు. విధ్వంసం అంటే ఏంటి అంటే రాష్ట్ర రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేయటం విధ్వంసం అంటే. ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర భవిష్యత్తు ఏంటి? అమరావతి, పోలవరం, పరిశ్రమలు, రాబోయేటువంటి తరాలు, వీళ్ళకి యొక్క భవిష్యత్తుని నాశనం చేయటమే విధ్వంసం అంటే. అమరావతిని నాశనం చేయటం విధ్వంసం కాదా? దాన్ని ఎలాగా మూడు రాజధానుల పేరుతో ఆడినటువంటి డ్రామా, దాన్ని విధ్వంసం అంటారు. అంటే విధ్వంసం చేయటానికి కూడా ఒక ట్యాగ్ లైన్, ఒక టైటిల్ పెట్టుకోవటం, మూడు రాజధానులు అని. పోలవరం వల్లే అదే పరిస్థితి అయిపోయిందా? ఇచ్చినటువంటి హామీలు కొన్నే కదా, మొత్తం నెరవేరలేదు కదా. జాబ్ క్యాలెండర్లు ఇవన్నీ మాట్లాడుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. ప్లస్ అది కూడా కాకుండా విపరీతంగా అరాచకం. ఒక రకంగా చెప్పాలంటే ఒక ఎంపీని పట్టుకొని, ఒక ఎంపీ అధికారంలో ఉన్నటువంటి ఒక ఎంపీని అరెస్ట్ చేసి స్టేషన్ లో విపరీతంగా కొట్టించారు. ఇది విధ్వంసం కాదా? ఇట్లాంటి సంఘటనలు ఎన్ని చెప్పుకుంటూ పోతే సుధాకర్ కావచ్చు, దళితుల్లో కావచ్చు, ఓ చెప్పేది కాదు, మాస్క్ అనేటువంటి పాపానికి. అంటే ఇంకా విధ్వంసం అంటే ఇది కాదా? ఇప్పుడు ycp పార్టీకి సంబంధించి చెప్తున్నటువంటి కూటమిలో కూడా విధ్వంసం. ఆ విధ్వంసం ఏంటి అంటే వాలంటీర్ లేకపోవటం వల్ల, వాలంటీర్ లేకపోవటమే విధ్వంసం అంట. రాజకీయ ఈ విధ్వంసం అంటే ఇది రాష్ట్రానికి సంబంధించి, కానీ రాజకీయ విధ్వంసం ఒకటి ఉంటుంది, అది కక్షపూరితమైనటువంటి విధానం. దీన్ని నేను యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చెప్పాను, మీరు దే మీరు క్రిస్టియన్ విధానానికి సంబంధించి దేవుడు బిడ్డ, దేవుడు ఏం చెప్పాడు, జీసస్ ఏం చెప్పాడంటే, ఇప్పుడు దాంట్లో ఒక పదం ఉందన్నమాట, తగ్గించబడినటువంటి హెచ్చించబడతాడు అనేది అనే దానికంటే ఎవరన్నా ఒక పది కిలోమీటర్లు నేను నడవమని చెప్తే పదకొండు కిలోమీటర్లు నడిచేటువంటి వాడే నా బిడ్డ అని చెప్తాడు. అంటే పది కిలోమీటర్లు నేను ఎందుకు నడవాలి, నువ్వెవడు నాకు చెప్పేది అనేటువంటి వాడు జీసస్ బిడ్డ కాదు. తలంచుకొని ఆ పది కిలోమీటర్ల కంటే ఇంకొక కిలోమీటర్ నడిచి చూపించగలిగాడు అంటే అంత సహనం అని. నడు నడు నడుమంటే నడవమని కాదు, అంత సహనంగా ఉన్నటువంటి వ్యక్తులే నా బిడ్డలు అవుతారని చెప్పేసి జీసస్ చెప్పారు, బైబిల్లో ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను అనుకున్నది క్రిస్టియన్ విధానం నుంచి వచ్చినటువంటి వ్యక్తి కదా, చాలా సౌమ్యుడు, చాలా విధానంలో ఉంటాడు, ఈ ఇట్లాంటి కక్షపూరితమైన విధానాలు ఎంకరేజ్ చేయడం అనుకున్నాను నేను. మనిషిని చంపి డోర్ డోర్ డెలివరీ చేసేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నాడు. మరి మరి విధ్వంసం అంటే ఇది కాదా? కాబట్టి అప్పుడే చెప్పాను, కక్ష రాజకీయ కక్షాదింపులు తగ్గించుకోండి. అప్పుడు ఏమవుతుందంటే తర్వాత వచ్చినటువంటి వాళ్ళు కూడా రియలైజ్ అవుతారు. ఎందుకంటే మీరు దేవుడు బిడ్డ కాబట్టి యేసుక్రీస్తు యేసుక్రీస్తు వారిని ఈ ఈ మే చేతుల్లో మేకులు కొడితే ఆయన ఓర్చుకున్నాడు, పక్కలో బల్లెలు పెట్టి పొడిస్తే ఓర్చుకున్నాడు, కొరడ దెబ్బలు కొడితే ఓర్చుకున్నాడు, తల మొత్తాన్ని చిదిరైపోయేలాగా ముళ్ళ కిరీటాలు పెట్టి హింసించినా కూడా ఆయన ఓర్చుకున్నాడు. ఈ రోజు జీసస్ ఆ రోజు ఆయన పడినటువంటి నరకం ఎక్కడ, ఏ దేశం జరిగింది, ఎక్కడ జెరూసలేము, ఎక్కడ జరిగింది ఆ కథ? ఈ రోజు ఇండియాలో ప్రపంచంలోనే టాప్ చర్చిలు ఇక్కడ ఉన్నాయి. టాప్ త్రీ చర్చి ఫోర్ చర్చి ఇక్కడ ఉంది, ఇండియాలో ఉంది, అది హైదరాబాద్ లో ఉంది. ఎక్కడ జెరూసలేము, ఎక్కడ విదేశాల్లో జరిగినటువంటి విధానం, మొత్తం ప్రపంచం మొత్తం క్రిస్టియనిజం. జస్ట్ ఆ రోజు జీసస్ పడినటువంటి నరకం, ఆ ఓర్పు, ఆ సహనం. కాబట్టి సహనంగా ఓర్పు అంతెందుకు, ఇంత ఎందుకు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఓర్పు సహనమే ఈ రోజు ఆయన ఈ స్థితిలో నిలబెట్టింది. ycp పార్టీ ఎన్ని దాడులు చేసినా, ఎంత కక్షపూరితమైన విధానం చేసినా, ఎంత అవమానించినా ఆయన ఆ రోజు నిలబడ్డాడు, ఓర్చుకున్నాడు. కాబట్టి ఈ రోజు ఇంత పెద్ద విజయం పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి రాగలిగింది. కాబట్టి మీరు జీసస్ విధానంలో ఉన్నారు, కక్ష సాధింపులు వద్దని చెప్పి చెప్పాను. అబ్బే విపరీతంగా జరిగింది. ఇప్పుడు కూటమికి సంబంధించి అదే చెప్పాను, వీళ్ళు ఏం ఆపలా, వీళ్ళు విపరీతంగా రాజకీయ కక్ష సాధింపులు ఆల్రెడీ చేశారు. అంటే కార్యకర్తలు ఏదైనా ఏదంతా అరెస్టులు, నాయకుల అరెస్టులు, ఇదంతా ఇది ఇరవై ఏళ్ళలో కూడా జరుగుతుంది. దీనికను విధ్వంసానికి చాలా తేడా ఉంది. కూటమి ప్రభుత్వం వాలంటీర్ తీసేసింది కాబట్టి విధ్వంసం చేస్తున్నట్టంట, మరి వాలంటీర్ పెట్టారు కాబట్టి అదొక అక్కడ విధ్వంసం జరగలేదంట. మీరు ఏం జర్నలిస్టులు, మీరు ఏం మనుషులు, మీరు ఎలాగా అసలు మిమ్మల్ని ఏం మనకి ఎందుకు కానీ ఇవన్నీ ప్రజలు చూసుకుంటారు. బట్ ఒకటైతే క్లారిటీ ఏంటంటే ఈ వాలంటీర్ విధానం కూడా పెద్ద పెద్ద కుట్రలు ఉన్నాయి. పార్టీ కోసం, పార్టీ బలోపేతం కోసం మాత్రమే వాలంటీర్లు పెట్టారు. ఈ రోజు వాలంటీర్ల విధానానికి సంబంధించి వచ్చేటువంటిది ఇప్పుడు చాలా గ్రామాల్లోనే మన పనులు అయిపోతున్నాయి. మామూలుగా ఫంక్షన్ ఇంటికే వచ్చేస్తుంది, ముసలికి తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు. వాలంటీర్ అవసరం లేకుండా పోయింది, వందల కోట్ల రూపాయలు డబ్బులు మిగులుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే విధ్వంసాన్ని ఆపినట్టే, వాలంటీర్ విషయంలో అయినా సరే విధ్వంసాన్ని ఆపినట్టే, వేస్ట్ అవ్వకుండా. అంటే ఒకటి వందల కోట్లు అట్లా వేస్ట్ అయిపోతుందంటే దాన్ని ఆపితే అది విధ్వంసాన్ని ఆపినట్టే కదా. మరి మిమ్మల్ని జర్నలిస్టులు ఏమన్నారు, ఇట్లా ఎందుకు ప్రచారం చేస్తున్నారో తెలియదు, మరేమో చూద్దాం.